నీవే నా తల్లిగా, నీవే నా తండ్రిగా, తోడై నన్ను నడిపించు మణికంఠ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప. ఆ మందర కుసుమాంచితాయ మహాబలాయ మహోచాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామాదీపాయ కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ అయ్యప్ప.
ఎంతమంది ఎంతమంది మకర జ్యోతి దర్శనం చేసుకున్నారో తెలియదు కానీ నేను ఎవ్రీ ఇయర్ ఇలా టీవీలో మాత్రమే మకర జ్యోతి దర్శనం చేసుకుంటాను. ఎందుకంటే మనకు చూసే అదృష్టం అయితే లైవ్ మాత్రం లేదు. అక్కడికి ఆడవాళ్ళు వెళ్ళెవరు కాబట్టి, ముసలి వాళ్ళే వెళ్ళెవరు, ఏదో అరవై ఏళ్ళు దాటిన తర్వాత వెళ్ళేస్తారు కానీ శబరిమల మళ్ళాంటి వాళ్ళకి అసలు నో ఛాన్స్. కాకపోతే ఇలా ఇలాంటి దర్శనం చేసుకోవాలి. స్వామియే శరణమయ్యప్ప.